సీతారామం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది mrunal thakur. ఆమె చేసిన ఒక్క సినిమాతో టాలీవుడ్లో ఎనలేని గుర్తింపును సంపాదించుకుంది. చాలా మందికి ఆమె సీతగా హృదయాల్లో నిలిచిపోయింది. హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ వంటి మంచి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నప్పటికీ ఎందుకో ఆమెను అందరూ సీతారామం సినిమాలోని సీత పాత్రలోనే ఊహించుకుంటూ ఉన్నారు. ఇదే కొంతవరకు ఆమెకు ప్లస్ అయినప్పటికీ మైనస్గా కూడా ఇదే విషయం ఉంటుంది. ఆ పాత్ర దాటి ఆమెను హీరోయిన్గా యాక్సెప్ట్ చేయడానికి జనాలు ఒప్పుకోవడం లేదు. సరే, కాసేపు సీతారామం సినిమా సంగతులు పక్కన పెడితే mrunal జీవితంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అని ఆమె ఇటీవలే ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పంచుకుంది. అనేక భాషల్లో నటిస్తున్న దుల్కర్ సల్మాన్కి తనకు మధ్య మంచి స్నేహం ఉందని, సీతారామం సినిమాలో తనతో మొట్టమొదటిసారిగా నటించాడని, అతడే తన మొదటి కోస్టార్ అని, అలాగే మెంటర్గా కూడా దుల్కర్కి ఎనలేని ప్రాధాన్యత ఉంది అని చెప్తుంది mrunal thakur. తనకు ఎలాంటి సమస్య వచ్చినా మొదటిగా నేను దుల్కర్కి మాత్రమే ఫోన్ చేస్తానని, అతడే నాకు ఇన్స్పిరేషనల్ పర్సన్గా కూడా ఉన్నాడని చెప్తుంది. పైగా ఇప్పటి వరకు తను నటించిన అందరు హీరోలలో దుల్కర్ సల్మాన్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తుంది. మరోమారు తనతో నటించే అవకాశం వస్తే కథ కూడా వినకుండా ఓకే చేస్తానని చెప్తుంది mrunal. దుల్కర్ లాంటి నటుడితో మొట్టమొదటి సినిమాలో నటించడం తన అదృష్టమని, తనకు ఎన్నో విషయాల్లో హెల్ప్ చేసేవాడని, నటన విషయంలో, సీన్స్కి సంబంధించిన అనేక విషయాల్లో దుల్కర్ సహాయం బాగా చేసేవాడని, నేను ఎప్పటికీ సీతగానే ఉంటానని, నా రాముడు దుల్కర్ అంటూ చెప్తుంది. ఇలా తనకు దుల్కర్పై ఉన్న అభిమానాన్ని మీడియా ముందు బయటపెట్టింది. ఇక ఫ్యామిలీ స్టార్ మూవీ తర్వాత విజయ్ దేవరకొండతో mrunal బాగా క్లోజ్ అయ్యింది అనే వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమన్నాయి.